ఇప్పుడు కూడా మా ఇంట్లో పొయ్యి మీద వంట చేసుకోవడం గానీ, ఇలాగ నీళ్ళు కాంచుకోవడం గానీ చేస్తున్నారో లేదో కామెంట్ చేయండి. నిజం చెప్పాలంటే అప్పుడెప్పుడో కొత్తలో గ్యాసొచ్చాయి గదా! ఆ టైంలోనేనండి మా ఇంట్లో పొయ్యి వాడిండేదనమాట. ఆ తర్వాత స్టవ్వులని అలా ఒక్కొక్కటి ఒకటి మారుకుంటూ వచ్చేసింది కదా! ఇంకా అప్పటినుంచి ఇప్పటి వరకు దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా అయిపోయింది. పొయ్యి అనేది పెట్టిందేదే లేదనమాట. ఇంక ఎప్పుడు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికొచ్చినా గానీ గ్యాస్ మీదనే నీళ్ళు కాంచుకొని వేసుకునే వాళ్ళము. ఈసారి మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఇంకా ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ అందరూ వచ్చేసరికి ఇంకా చాలామంది అయిపోయారు కదా! ఎప్పుడు పెట్టలేదు ఇంతవరకు గానీ ఫస్ట్ టైం అయితే మేమైతే ఇంక పొయ్యి అయితే ఇంట్లో పెట్టి, ఇట్లాగా ఇంటి వెనక భాగంలో ప్లేస్ ఉంటే అక్కడైతే పొయ్యి అయితే పెట్టుకున్నాము. ప్రతిరోజు నేను ఏ పని చేసినా చేయకపోయినా పొద్దున్నే లేసి పొయ్యి పెట్టేదాన్ని అనమాట. ఇంకా నా నీళ్ళు కాగుతా ఉంటే ఒకరి తర్వాత ఒకటి ఇంకా పిల్లలకి స్నానాలు చేపిస్తూ ఉండేవాళ్ళము. సో, ఏదైనా గానీ ఇలా చేస్తుంటే చిన్నగున్నప్పుడు జ్ఞాపకాలు అలా గుర్తొచ్చేసాయి. ఎందుకంటే.